తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో నవరత్నాలు పేదలందరికీ కార్యక్రమంలో భాగంగా మహిళలకు ఇంటి పట్టాలు అందజేశారు. గూడూరు రెవెన్యూ డివిజనల్ అధికారి కిరణ్ కుమార్ ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా ఇంటి పట్టాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ పోనక దేవసేనమ్మ, వైకాపా సీఈసీ సభ్యుడు ఎల్లశ్రీ గోపాల్ రెడ్డి, వైకాపా నాయకులు చేవూరి విజయమోహన్ రెడ్డి, తహసీల్దార్ కరుణాకుమార్, కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు మల్లు విజయ్ కుమార్ రెడ్డి, బాబురెడ్డి, మహేంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిజంగా జగనన్న మీ కష్టాలు పాదయాత్రలో తిరుగుతున్నప్పుడు ప్రజా సంకల్ప యాత్రలో ప్రతి ఒక్క తల్లిని తన హక్కును చేర్చుకొని అక్క చెల్లి బాగున్నావా, మీ కష్టమేంది అని అడిగినప్పుడు అన్న ఉండడానికి కూడా పొనకా దేశానమ్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.
నేను మా ఉద్యోగుల మా జీవితాల్లో కూడా ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి పనులు చేసిన దానికి గౌరవంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా కుటుంబము ఒక పూరి గుడిసె నుంచి ఒక రాళ్ల మిద్దె ఇంటికి రావడానికి నలభై సంవత్సరాలు పట్టింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఆరు నెలల్లోనే ఇంటి పట్టా ఇవ్వడం జరిగింది. ఆ ఇంటి పట్టా విలువ నాకు తెలుసు. ఆ ఇంటి పట్టా విలువ ఎలా తెలుసు అంటే దాదాపు ఈ ఇంటి విలువ ఎలా తెలుస్తుందంటే ఇల్లు లేని వాళ్ళకే ఇంటి విలువ తెలుస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదట చేసిన సర్వే ఏదైనా ఉంది అంటే ఇంటి పట్టాల కోసమే సర్వే చేశారు. ఈ ఇంటి పట్టాల కోసము మొట్టమొదట సెక్రటేరియట్ వ్యవస్థని ఉపయోగించుకునేది కేవలం ఇంటి పట్టాల కోసం, మొట్టమొదటి కార్యక్రమం కోసం. మన సెక్రటేరియట్కు సంబంధించిన వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు కానీ గ్రామ వాలంటీర్లు కానీ ప్రతి ఇంటికి వెళ్ళి, ఆ ఇంటికి వెళ్ళి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, వైట్ రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి కులము, ప్రాంతము, పార్టీ, మతము, లింగము ఏ భేదం లేకుండా కూడా అందరినీ కూడా ఇంటి పట్టాలు ఇవ్వడానికి నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనకు నవరత్నాల్లో ఒకానొక రత్నం ఏదైనా ఏదైనా ఉంది అంటే అది పేదలందరికీ ఇల్లు. ఈ పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వము ఎంత విలువైన కోట్ల విలువైన భూముల్ని సేకరించిందో తెలుసా? దాదాపు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల విలువైన భూమిని సేకరించింది. డెబ్బై ఒక్క డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల నలభై రెండు ఎకరాలు సేకరించింది.
ఇందులో ప్రభుత్వ భూమి ఉంది, డీకేటీ భూములు ఉన్నాయి, ప్రైవేటు భూములు ఉన్నాయి. ఏదైనా ప్రభుత్వాలు ఇంటి మన ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ ఇంటి పట్టాలు ఇవ్వడానికి పేదలకి ప్రాంతం చూడొద్దండి, వాళ్ళు నివాస యోగ్యంగా ఉన్న ఊరికి టౌన్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలని సెలెక్ట్ చేయమని చెప్పారు. దీనికోసము పదకొండు వేల నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ప్రైవేటు భూమిని కూడా కొనడం జరిగింది. ఈ భూమి నవరత్నాలు పేదలందరికీ భాగంగా మంచి భూమి, గవర్నమెంట్ ల్యాండు, డీకేటీ ల్యాండు, పట్టా ల్యాండు, మూడు మూడు రకాల భూముల్ని తీసుకొని వాటిల్లో ఉన్న బౌల్డర్స్, బుషెస్ క్లియర్ చేసి ప్రతి ఎకరాలో కూడా కేవలం ఆరు వందల అంకణాలు మాత్రమే దీన్ని ఇళ్ల పట్టాలు ఇస్తూ మిగతా నలభై అంకణాలు మౌలిక సదుపాయాల కోసం కేటాయించడం జరిగింది. ఇక్కడ కేటాయించిన తర్వాత ఒక్కొక్కరికి ఒకటిన్నర సెంటు భూమి, గ్రామీణ ప్రాంతాలలో ఒకటిన్నర సెంటు, పట్టణ ప్రాంతాలలో ఒక సెంటు భూమి ఇవ్వడం జరిగింది. ఆ బౌల్డర్స్, బుషెస్ క్లియర్ చేసి వాళ్ళకి ఎక్కడ పట్టా ఇస్తున్నారో ఆ పట్టా యొక్క హద్దులు కూడా నిర్వ నిర్వచించి వాటిని ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ ఇంటి పట్టాలు ఇవ్వడమే కాదు, ఈ ఇంటి పట్టాలకు సంబంధించి ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం లక్ష ఎనభై వేల రూపాయల్ని మీకు కేటాయించింది. బేస్మెంట్ లెవెల్ నుంచి ఇల్లు పూర్తయ్యేంత వరకు లక్ష ఎనభై వేల రూపాయలు, అందులో ముప్పై ఐదు వేల రూపాయలు మీ స్వయం సహాయక సంఘాల ద్వారా ఇవ్వడానికి ఇచ్చింది. అలాగే పదహైదు వేల రూపాయలు విలువైన ఇసుక ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే నలభై వేల రూపాయలు విలువైన ఇంటి నిర్మాణానికి సంబంధించిన వస్తువులను డిస్కౌంట్ పద్ధతిలో ఇస్తూ రెండు లక్షల డెబ్బై వే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు మీ ఇంటి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇలా ఇచ్చే ప్రభుత్వం ఎక్కడ మా సర్వీసులో అయితే మేము చూడలేదు. దేశ చరిత్రలో దేశ చరిత్రలో ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల కోట్ల విలువైన భూమిని ముప్పై రెండు లక్షల మందికి ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. పాదయాత్రలో గతంలో అయితే ఈ భూమి ఎక్కడిస్తున్నారో తెలియదు.
సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు నేమ్ రిజిస్టర్ చేయించుకుంటే మీకు అర్హత ఉంటే డెఫినెట్గా మీకు వస్తుంది. ఎవరో ఇప్పిస్తారు అనేది మాత్రం ఆ పాత పద్ధతులు మాత్రం నమ్మద్దు, మోసపోవద్దు అని కోరుకుంటా ఉన్నాను. చక్కటి అవకాశాలు, మంచి పరిపాలన ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఇచ్చే ఇవన్నీ కూడా ఈ ఈ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఈ సున్నా వడ్డీ రుణాలు కానీ ఇవన్నీ కూడా మీరందరూ సంతోషంగా ఉండాలని, పేదరికం నుంచి పైకి రావాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం చేసుకొని ఎదగాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటున్నాను. రేపు వచ్చే ఎలక్షన్లలో మీకు ఓటు ఓటు అనేది ఒక పదునైన ఆయుధం లాంటిది. దాన్ని కరెక్ట్గా మీరు ఇచ్చేసి మీకు మీరు గాయపరచుకోకుండా మీరు సంతోషంగా ఉండే విధంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఫోటో ఏదైనా తీసాను, ఫోటో ఒకటి దీని మొత్తం కలిపా, క్లారిటీ బాగా వస్తుంది.
అంతకు ముందు అనుభవించిన ఆ పరిపాలన కావాలని కోరుకుంటారో, ఇప్పుడున్న ఈ సంతోషాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవాలనే పరిపాలనని కోరుకుంటారో మీ చేతుల్లో ఉంది.
కూర్చొని వస్తుంది.
అందరూ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మీరిచ్చిన, నాకు మీరిచ్చారు ఈ అవకాశం, నేను మీకోసం నేను దీన్ని వినియోగిస్తాను అని చెప్పడం జరుగుతుంది. నా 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 అని చెప్తూ ఉంటారు. నా అక్క చెల్లెమ్మలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని ఆయన ఎప్పుడు నా అంటే ఓన్ చేసుకొని నా వాళ్ళు, నా మనుషులు, నా కుటుంబం అని ప్రతి ఒక్కరికి కూడా ఒక అన్నగానో, ఒక తమ్ముడుగానో, ఒక బిడ్డగానో జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ కూడా భావిస్తున్నారు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మన ఇంట్లో మనిషి అన్నట్టుగానే భావిస్తున్నారు. ఈ అభిమానాన్ని ఇట్లే ఉంచాలని, మీరు మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని, మీ ఓటు హక్కుని ఫ్యాన్ ఫ్యాన్కి మీ ఆయుధాన్ని ఫ్యాన్ మీద గురిపెట్టాలని కోరుకుంటున్నాను.